సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు 7వ భాగం 3వ మజిలీ. రెండవ మజిలీలో మనము వసంతుడి కథ చెప్పుకున్నాం కదా. అంటే మర్రి చెట్టు తూర్పు దిక్కుగా ఉన్నటువంటి కొమ్మ ఎక్కిన వసంతుడు ఆ తర్వాత ఒక వింత నగరంలో అడుగుపెట్టి అక్కడ రాక్షస భవనంలో ఉన్నటువంటి అప్సరస అయిన కళావతిని చూసి ప్రేమించి ఆమెను గాంధర్వ వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత బ్రహ్మరాక్షసి ప్రాణరహస్యం తెలుసుకుని ఆ బ్రహ్మరాక్షసిని అంతమొందిస్తాడు. సముద్రంలో స్నానం చేస్తున్న కళావతి చేతి కంకణం జారి పడిపోగా అది ఒక చేప మింగి ఆ చేప వంగదేశపు రాజైనటువంటి కందర్పకేతుకి దొరుకుతుంది. ఆ కంకణాన్ని చూసి అది ధరించిన అమ్మాయి ఎంత అందంగా ఉంటుందో అని మోహించి ఆ అమ్మాయిని తెచ్చి ఇచ్చిన వారికి అర్ధరాజ్యం ఇస్తానని ప్రకటిస్తాడు వంగదేశపు రాజు. ఆ ఊర్లో ఉన్న ఒక ముసల్ది రాజ్యానికి ఆశపడి కళావతిని వంచించి వసంతునికి ప్రాణం మీదకి తెచ్చి కళావతిని దొంగతనంగా మభ్యపెట్టి వంగదేశపు రాజుకు బహుకరిస్తుంది. ఆ రాజు ఆమెను నిర్బంధిస్తాడు. అక్కడి వరకు విన్నాం కదా. మరి మూడవ మజిలీలో రాముడి కథ తెలుసుకుందాం. మూడవ మజిలీ చేరుకున్న మణిసిద్ధుడు త్వరగా భోజనం చేసి కోటప్పని దగ్గర కూర్చోబెట్టుకుని ఇలా చెప్పసాగాడు. గోపాల, ఇప్పుడు రాముని కథను చెప్పుకుందాం. దక్షిణ దిశగా మర్రికొమ్మ మీద ఎక్కి వెళ్ళిన మంత్రికుమారుడు రాముడు ప్రయాణం మొదటి 4 రోజులు సులభంగానే జరిగింది. తర్వాత 2 రోజులు అతి ప్రయాసతో వెళ్ళగా ఆ కొమ్మ అంతం కనిపించింది. ఆ కొమ్మ దిగి చూడగా అదంతా పర్వత ప్రాంత భూమి. ఇంకా టైం ఉంది కదా అని అక్కడ విశేషాలు చూడాలని వెళ్ళాడు. అక్కడ ఒక గొప్ప పర్వతం కనిపించింది. దాని ఎత్తు చూడాలని ఎక్కడం ప్రారంభించాడు. సాయంత్రం వరకు నడిచినా ఆ కొండ శిఖరం మాత్రం కనిపించలేదు. చీకటి పడిపోవడంతో అక్కడ దొరికే కందఫలాలను తిని ఆ రాత్రికి అక్కడే పడుకున్నాడు. మరుసటి రోజు ఉదయంతోనే నడక ప్రారంభించాడు.
అలా 3 రోజులు నడిచినా శిఖరం కనిపించలేదు. రోజు సాయంత్రం వరకు నడవడము, అక్కడ దొరికే కందఫలాలను తిని నిద్రించడము, ఇది రోజువారీ దినచర్య అయిపోయింది రాముడికి. 6 రోజులు ఎక్కినా కూడా శిఖరం మాత్రం కనిపించలేదు. ఇక లాభం లేదనుకుని ఈ ఒక్కరోజు నడిచి ఈ రోజుతో కనిపించకపోతే వెనక్కి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు రాముడు. ఆ రోజు సాయంత్రం వరకు నడిచాడు. ఇక కనిపించలేదని వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే అక్కడున్న ఒక గుహ రాముడిని ఆకట్టుకుంది. ఆ గుహలో ఏముందో చూడాలనుకున్నాడు. కానీ చీకటి పట్టంతో ఆ ప్రయత్నం మానుకుని అక్కడున్న కందఫలాలు తిని అక్కడే పడుకుని మర్నాటి ఉదయమే లేచి ఎంతో ధైర్యంతో ఆ గుహలోకి అడుగుపెట్టాడు. ఆ గుహలో మొదట పెద్దగా విశాలంగా ఉన్నటువంటి తోవ రాను రాను లోపలికి పోయే కొద్దీ చాలా చిన్నగా అయిపోయింది. ఇంకా వెళ్ళడం కష్టమని వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం మంచిదనుకుని వెనక్కి తిరిగి చూస్తే అప్పటి వరకు కనిపించిన గుహ తోవ మూసుకుపోయింది. వెనక్కి వెళ్ళలేడు, ముందుకెలా వెళ్ళాలో తెలీదు. ఎంతో దిగులు చెందాడు రాముడు. అనవసరంగా ఈ గుహలోకొచ్చి ప్రాణం మీదికి తెచ్చుకున్నానని ఎంతో బాధపడసాగాడు. చేసేదేమీ లేక దైవ నిర్ణయం ఇదైనప్పుడు ఏం చేయలేం కదా అనుకుని అలాగే ముందుకి కొద్ది కొద్దిగా నడవడం ప్రారంభించాడు. కాసేపటి తర్వాత చీకటి పోయి కాస్త వెలుతురు కనిపించింది. అక్కడ ఒక గది లాంటిది కనిపించింది. దానికున్న గొల్లాన్ని బలంగా లాగగా అది తెరుచుకుంది. ఆ గది అంతా పట్టపగల్లాగా కాంతితో వెలిగిపోతోంది. ఇంతవరకు వచ్చాక ఇంకా భయం ఎందుకని ధైర్యంగా లోపలికి అడుగుపెట్టాడు. ఆ గదిలో ఒక మూలన ఒక ఋషి తపస్సు చేసుకుంటున్నాడు. రాముడికి ప్రాణం లేచొచ్చినట్టయింది. వెంటనే వెళ్ళి ఆయన పాదాల్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆ యోగి కళ్ళు తెరిచి చూసి, ఎవరు నువ్వు? ఇక్కడికి ప్రాణాలతో ఎలా రాగలిగావు అని అడిగాడు. రాముడు తన కథ అంతా చెప్పి రక్షించమన్నాడు. ఆ యతి, నీకు ఈరోజు అదృష్టం బాగున్నట్టుంది. నేను సాధారణంగా 12 ఏళ్లకు ఒకసారి బాహ్య ప్రపంచాన్ని చూస్తాను. అంతవరకు నేను తపస్సు చేసుకుంటూనే ఉంటాను. ఎవరు కదిపినా మాట్లాడించినా నేను లేవను. ఈరోజు 12 సంవత్సరాలు అయ్యింది, అందుకే నేను కళ్ళు తెరిచి చూశాను. ఈరోజు నీకు దైవానుగ్రహం బాగా ఉంది. సరే, ఇంతకీ నీకేం కావాలి అని అడిగాడు. రాముడు, అసలు ఏం అడగాలో కూడా మర్చిపోయినట్టు చూస్తూ, నన్ను ఇక్కడి నుంచి బయటపడేయి స్వామి చాలు అని అన్నాడు. అతను కళ్ళు మూసుకోమని చెప్పాడు. రాముడు కళ్ళు తెరిచి చూసేసరికి పర్వతానికి అవతల వైపు ఉన్నాడు. రాముడు తన తొందరపాటుకి పశ్చాత్తాపడి, అయ్యో, ఆ మర్రి చెట్టు మొదల్లోకి చేర్చమని అడగకుండా తొందరపడి బయటపడేయమని అడిగాను. ఏం చేస్తాం, విధి వైపరీత్యం. ఇప్పుడు ఆ మర్రి చెట్టు ఎక్కడుందో ఏంటో, ఎలా వెతకాలో ఏంటో అనుకుంటూ సాయంత్రం వరకు నడవసాగాడు. సాయంత్రం దాకా నడిచినా ఎక్కడ ఏ గ్రామము కనిపించలేదు. ఇంతలో ఒక మామిడి చెట్టు కనిపించింది. అక్కడ ఆ చెట్టు మొదట్లో కాసేపు పడుకుందామని విశ్రమించాడు. కాసేపటికి ఆ చెట్టు మీదికి రెండు గరుడ పక్షులు చేరి మాట్లాడుకోసాగాయి. అందులోని ఆడపక్షి మగపక్షిని, నాతా, మీరు అనేక ప్రాంతాలు తిరిగొచ్చారు కదా, వింతలేమిటి అని అడిగింది. ఆ మగపక్షి, వింతలేమీ లేవు, కానీ ఇక్కడికి 2 యోజనాల దూరంలో ఒక రాజ్యం ఉంది. ఆ రాజుకు ఒక చక్కదనాల కూతురుంది. ఆ అమ్మాయికి ఎందుకో కొన్ని రోజుల నుంచి కన్నులు కనిపించడం లేదు. అంత అందమైన అమ్మాయికి కళ్ళు పోవడంతో ఆ రాజదంపతులే కాక ఆ రాజ్యంలోని ప్రజలందరూ బాధపడుతున్నారు. ఎంత డబ్బు ఖర్చు పెట్టినా, ఎన్ని చికిత్సలు చేయించినా కళ్ళు రావటం లేదు. అందుకని ఆ రాజు ఏ కులంలో పుట్టిన వాళ్ళైనా పర్వాలేదు, ఆమెకు కళ్ళు తెప్పిస్తే అతనికి ఆ రాజకుమారినిచ్చి పెళ్లి చేసి తన రాజ్యాన్ని అప్పగిస్తానని చాటింపు వేయించాడు అని అంది మగపక్షి. అప్పుడు ఆడపక్షి, అయ్యో, అంత అందగత్తెకు అంధత్వమా, నాకే జాలేస్తుంది. మరైతే ఆమెకి ఎప్పటికీ కన్నులు మళ్ళీ చూపు రాదా అని అడిగింది. దానికి సమాధానమిస్తూ మగపక్షి, ఒకే ఒక మార్గం ఉంది. మనం కాపురం ఉంటున్న ఈ చెట్టు మీద మన గూడులో పసికాష్టం ఉంది. దాన్ని అరగదీసి ఆ గంధాన్ని ఆమె కన్నులకు పట్టిస్తే తప్పక చూపు వస్తుంది అని చెప్పింది. పక్షి భాష తెలిసిన రాముడు ఆ మాటలన్నీ విన్నాడు. తెల్లవారగానే ఆ పక్షులు తిండి కోసం బయటకు వెళ్ళిపోయాయి. ఆ తర్వాత రాముడు మెల్లగా చెట్టెక్కి ఆ పక్షుల గూట్లోని పసికాష్టం తీసుకుని ఆ సాయంత్రానికి ఆ రాజ్యం చేరుకున్నాడు. అక్కడ ఒక బ్రాహ్మణి ఇంట భోజనం చేసి పడుకున్నాడు. ఆ రాత్రి అక్కడున్న పౌరులు రాజకుమారి గురించి మాట్లాడుకోవడం విన్నాడు. తెల్లవారగానే రాముడు రాజభవనానికి వెళ్ళాడు. అక్కడున్న భటులు అతన్ని రాజు దగ్గరికి తీసుకెళ్లాడు. ఇప్పటి వరకు చాలా మంది వచ్చారు, కానీ ఎవ్వరి వల్ల కాలేదు. అందుకని రాజు నిరుత్సాహపడ్డాడు. కానీ ఏ పుట్టలో ఏ పాముందో అని అనిపించి అతన్ని రాజకుమార్తె దగ్గరకు తీసుకెళ్లమని భటుల్ని ఆదేశించాడు. రాముడు రాజకుమారి దగ్గరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళగానే అక్కడున్న వాళ్ళందరినీ బయటికి పంపించేశాడు. ఆ తర్వాత మెల్లగా ఆ పసికాష్టం గంధం అరగదీసి ఆమె కళ్లకు పట్టించాడు. క్షణంలో ఆమెకు చూపు తిరిగి వచ్చింది. కళ్ళు తెరిచి చూసిన ఆమె ఎదురుగా ఉన్నటువంటి పురుషుడు తనకు ప్రాణదాత అని తెలిసి అతనికి నమస్కరించి, మీరు నాకు ప్రాణాన్ని ఇచ్చారు. చూపు లేని వాళ్ళు ప్రాణం లేని వాళ్ళతో సమానం. మీకంటే గొప్పవాళ్ళు ఎవరూ ఉండరు. దయ ఉంచి నన్ను పెళ్లి చేసుకోండి అని అర్థించింది. ఆమె ఎంతో అందగత్తె. ఆమె రూపలావణ్యానికి గుణగణాలకి మెచ్చి రాముడు ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. కొంతకాలం పాటు ఆమెతో పాటు ఎన్నో సుఖాలను అనుభవించాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత రాముడు భార్యని ఒప్పించి తన మిత్రుల కథ అంతా చెప్పి వాళ్ళని కలుసుకొని వస్తానని ఎవరికి చెప్పొద్దని చెప్పి అర్ధరాత్రి ఒక మంచి గుర్రం ఎక్కి అడవి మార్గాన పోయాడు. మరునాటి వరకు ప్రయాణం చేసి విసుగొచ్చి ఎండగా ఉండటం వల్ల అలసి ఒక కొలంలోని నీరు తాగి ఒక చెట్టు కింద విశ్రమించాడు. అప్పుడే దిక్కులు పిక్కటిల్లేలా ఒక ధ్వని వినపడింది. తొందరలో ఆయుధం తీసుకురావడం మర్చిపోయిన రాముడు వెంటనే లేచి అక్కడున్న చెట్టు కొమ్మ పైకెక్కేంతలో భయంకరమైన ఒక సింహం వచ్చి చెట్టుకు కట్టిన గుర్రాన్ని చంపి ఈడ్చుకుపోయింది. చేసేది లేక రాముడు కాసేపు అక్కడే ఉండి సింహం అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత నిదానంగా దిగి నడుచుకుంటూ వెళ్ళసాగాడు. ఇంతలో ఆకాశంలో మేఘాలు కమ్ముకుని ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. ఆ వర్షంలో తడుస్తూ చలికి వణుకుతూ నడవసాగాడు రాముడు. మెరుపు వెలుగులో ఒక పాడుబడిన గుడి కనిపించింది. వెంటనే ఆ గుడిలోకెళ్ళి బట్టలను పిండుకుంటూ ఒక స్తంభం వెనక నిల్చున్నాడు. ఇంతలో ఎవరో ఆడపిల్ల ఆర్తనాదాలు, మగవాళ్ల మాటలు వినపడ్డాయి. అసలే నిరాయుధుడైన రాముడు ఎందుకైనా మంచిదని వెంటనే లోపలికి పరిగెత్తి గర్భాలయంలో శిథిలావస్థలో ఉన్న చండీ విగ్రహం వెనక దాక్కున్నాడు.
ఆ తర్వాత ఒక స్త్రీని ఈడ్చుకుంటూ ఇద్దరు దొంగలు లోపలికొచ్చారు. ఆ దొంగలు ఇలా మాట్లాడుకోసాగారు. ఒరే భుజంగా, ఇంతవరకు మనము 99 మంది రాచకన్యలను బలిచ్చాము. ఈమెతో 100 పూర్తయితుంది. మనకు ఆ చండీదేవి వరమిస్తుంది అని అన్నాడు. అప్పుడు భుజంగుడు, చార్వాక, మనం గనక ఇంత ఇంత అసాధ్యమైన వ్రతాన్ని పూర్తి చేయగలుగుతున్నాం. వేరెవ్వరైనా 100 మంది రాజకన్యలను బలివ్వలేరు అని అన్నాడు. అప్పుడు చార్వాకుడు, మనం ఇంతవరకు బలిచ్చిన వారిలో ఇంత అందమైన యువతి లేదు అని అన్నాడు. దానికి భుజంగుడు నవ్వుతూ, 6 నెలల కిందట ఈమె తండ్రి స్వయంవరం చాటించాడు. కానీ ఈమె చక్కదనానికి తగిన వాళ్ళెవ్వరినీ ఈమె వరించలేదు. అప్పుడే ఈ పిల్ల మీద కన్నేశాను నేను అని అన్నాడు. ఇంతలో భుజంగుడు, ఈమె సోయగం చూస్తుంటే ఒక్కసారైనా ఆమెను అనుభవించి తర్వాత బలిద్దాం అనిపిస్తుంది అని అన్నాడు. దానికి చార్వాకుడు, అలా చేస్తే అమ్మవారికి కోపం వస్తుంది, వరం ఇవ్వరు అని అన్నాడు. అప్పుడు భుజంగుడు, ఈ పిల్లతో సంభోగం కంటే అమ్మవారి వరం ఎక్కువ అని అన్నాడు. చార్వాకుడు అడ్డుపడుతూ, అమ్మకు కోపం వస్తే మనం భస్మం అయిపోతాం అని అన్నాడు. అప్పుడు ఆ భుజంగుడు, అయితే ఈమెను నేనే పెళ్లాడతాను, అమ్మవారికి మరో రాజకన్యను బలిద్దాం అని అన్నాడు. చార్వాకుడు అడ్డుపడుతూ, గడుసువాడివే, నీకొక్కడికే కావాలా ఇంత చక్కదనమైన పిల్ల? నాకు ఇష్టమే, నేనే పెళ్లాడతాను అని అన్నాడు. భుజంగుడు అడ్డుపడుతూ, ఆ సంగతి తెచ్చింది మొదట నేను, కాబట్టి నేనే పెళ్లాడాలి అని చెప్పాడు. అప్పుడు ఆ ఇద్దరు ఆ పిల్ల కోసం తగువులాడుకోసాగారు. కాసేపటికి, సరే ఎవ్వరికి వద్దు, ఈ పిల్లను అమ్మవారికే బలిద్దాం అనే నిర్ణయానికి వచ్చి ఇద్దరు చీకటి పట్టంతోనే నిద్రపోయారు. ఆ రాజకుమారి ఏడ్చి ఏడ్చి అలసి సొలసి అలాగే నిద్రపోయింది. ఈ మాటలన్నీ విన్నటువంటి రాముడు వాళ్ళు నిద్రపోయిన తర్వాత మెల్లగా వచ్చి ఆ దొంగల దగ్గర ఉన్న 2 కత్తులను తీశాడు. నిద్రపోతున్న వాళ్ళని చంపకూడదన్న నీతి ఉంది కాబట్టి చంపకుండా లోపలికెళ్ళి మళ్ళీ దాక్కున్నాడు. ఉదయాన్నే వాళ్ళు లేవడంతోనే కత్తులు ఎక్కడున్నాయా అని వెతకసాగారు. అప్పుడు రాముడు 2 కత్తులను పట్టుకొని వాళ్ళ ముందు కురికి, ఆడపిల్లను చెరచాలని చూస్తారట్రా, నేను అమ్మవారి సేవకుణ్ణి, ఇది మీకు ఈ శిక్ష అని కత్తి తీసి ఇద్దరిని తెగ నరికేశాడు.
ఆ దొంగలిద్దరూ చచ్చిపోయారు. వెంటనే ఆలయం లోపలికి వెళ్ళి అక్కడ సొమ్మసిల్లి పడి ఉన్నటువంటి రాజకుమారిని లేపి ఆమె కళ్ళు తెరిచి ఆశ్చర్యంగా చూసింది. చూసి, మహాత్మా, మీరెవరు? నన్ను ఉద్ధరించడానికి వచ్చిన దేవుళ్లాగా కనపడుతున్నారు అని అడిగింది. అప్పుడు రాముడు, నీకింకేం భయం లేదు, ఆ దొంగలు చచ్చిపోయారు అని తన వృత్తాంతమంతా చెప్పాడు. అప్పుడు ఆమె, ఆర్య, నేను కుంతల దేశాధిపతి శృతకీర్తి కూతుర్ను. నా పేరు కనకప్రభ. నాకు మా నాన్నగారు స్వయంవరం ప్రకటించారు. నాకు ఎవ్వరూ నచ్చక ఎవర్నీ వరించలేదు. అర్ధరాత్రి నిద్రలో ఉన్నటువంటి నన్ను ఈ దొంగలు దొంగిలించి తీసుకొచ్చారు. నిన్న రాత్రి నేను ఈ గుడిలోకి వచ్చాక మూర్ఛపోయాను. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు. నాకు ప్రాణదానం చేశారు. మీ వంటి చక్కని వారిని, ఇంత మంచి వారిని ఎక్కడా చూడలేదు. దయ ఉంచి నన్ను వివాహం చేసుకోండి. నా పినతల్లి కూతురైన పద్మగంధి కూడా మిక్కిలి చక్కనిది. తనకి చూపు పోవడంతో రాజుగారు తన కూతురికి చూపు తెప్పించిన వారికి అర్ధరాజ్యాన్ని, కూతుర్ని ఇస్తానని ప్రకటించారు. ఆమె తోవలోనే నాకు ప్రాణదానం చేసిన మిమ్మల్ని కూడా నేను పెళ్లాడదలుచుకున్నాను. మీకు అంగీకారమేనా అని అడిగింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపడుతూ, ఓహో మరదలా, నేనెవరనుకుంటున్నావు? మీ సోదరైన పద్మగంధి భర్తను అని ఆమెను కౌగిలించుకుని, నువ్వు నాకు మరదలు అన్నమాట. విధి ఎంత విచిత్రమైనది అని అంటూ ఆమెను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. ఆ తర్వాత వాళ్ళిరువురు అడవిలో ప్రయాణం చేసి సాయంకాలానికి ఒక కోయపల్లె చేరారు. అక్కడ కోయదొర ఇల్లు మాత్రమే కొంచెం పెద్దది, మిగిలిన ఇళ్ళన్నీ చాలా చిన్నవి. కోయదొర దగ్గరికెళ్ళి ఆ రాత్రి పడుకోవడానికి కాస్త చోటు ఇవ్వమని అడిగాడు రాముడు. కనకప్రభ అందానికి మోహించిన కోయదొర వాళ్లకు ఒక గది చూపించి తినడానికి మంచి మంచి పదార్థాలు, భోజనము వడ్డించాడు. అలసిపోయి ఉన్న వాళ్ళు అది తిని గాఢ నిద్రలో మునిగిపోయారు. కోయ వాళ్లకు మంత్రతంత్రాలు తెలుస్తాయి. ఆ కోయదొరకు ఒక మంత్రం తెలుసు. అర్ధరాత్రి వాళ్ళ గదిలో దూరి రాముడి మీద మంత్రించిన అక్షతలు జల్లాడు. వెంటనే రాముడు కుక్కగా మారిపోయాడు. కుక్కగా మారిపోయిన రాముడు మొరగసాగాడు. కనకప్రభ మేలుకొని మగడు కనిపించకపోయేసరికి కంగారు పడుతూ ఉంటే కోయదొర ఆమె దగ్గరకు వచ్చి, ఓ పిల్ల, భయపడకు, నేను నిన్ను వలచాను. నన్ను పెళ్లి చేసుకుని ఈ కోయ రాజ్యాన్ని నన్ను ఏలుకో, నీకేం భయం లేదు. నీ మొగుణ్ణి నేను కుక్కగా మార్చేశాను అని అన్నాడు. కనకప్రభ ఎంతో బాధపడి దుఃఖించింది. దేవుడు నాకెందుకింత శిక్ష విధించాడు? ఎంతో మంచి మొగుడు ఇచ్చాడని సంతోషిస్తుంటే ఇలా చేశాడేమిటి అని ఎంతో బాధపడింది. ఆ తర్వాత ఇలాంటి మూర్ఖుడికి నీతులు వల్లిస్తే చెప్పిన మాట వినడు, ఇతన్ని మాయతోనే వంచించాలి అని అనుకుంది. వెంటనే కళ్ళు తుడుచుకొని, ఓ దొర, నా పూర్వజన్మ పుణ్యం కొద్దీ నువ్వు నాకు దొరికావు. కానీ నీకు ఇదివరకే పెళ్ళి అయ్యి పిల్లలు కూడా ఉన్నారు కదా, ఆమెకు తెలిస్తే బాగుండదు. అందుకని మనం దేశాంతరం పోదాం, బయటకెళ్ళి తర్వాత పెళ్లి చేసుకుందాం అని అన్నది కనకప్రభ. కామాంధుడైన కోయదొర కనకప్రభ ఎత్తు గ్రహించలేక సరేనని భార్యాబిడ్డలను వదిలేసి అర్ధరాత్రి ఆమె వెంట ఊరు వదిలి వచ్చాడు. కనకప్రభ ఒక చేత్తో కుక్కకి తాడు కట్టి ఆ తాడుని లాక్కుంటూ వెళ్ళింది. మరో చేత్తో ఆ దొరకి కనిపించకుండా ఒక కత్తిని పట్టుకుంది. పొద్దెక్కేంత వరకు నడిచి ఇక నడవలేనంటూ ఒక దగ్గర చతికిల పడిపోయింది కనకప్రభ. అతను ఆమెకు సేవలు చేశాడు. 2 రోజులు అయిన తర్వాత ఆ కోయదొర, పిల్ల మన పెళ్ళెప్పుడు అని అడిగాడు. అప్పుడేనా, మంచి ముహూర్తం చూడొద్దు అంటూ సాగదీస్తూ వచ్చింది కనకప్రభ. ఆ తర్వాత ఒక దోవ కనిపిస్తే కనకప్రభ అక్కడ ఆగి, ఈ దోవ ఎక్కడికి వెళ్తుంది అని అడిగింది. ఇది వంగదేశ రాజధాని అయిన హేలాపురం పోతుంది. నేను ఆ దేశానికి ఎన్నో సుగంధ ద్రవ్యాలు అమ్ముతాను, కాబట్టి నాకు ఈ దారి బాగా తెలుసు అని అన్నాడు. కనకప్రభ వలపు మాటలు మాట్లాడుతూ అతన్ని మభ్యపెట్టసాగింది. నీకు ఎంతో గొప్ప శక్తి ఉంది కోయదొరా, నీకు అసలు ఆ మంత్రశక్తి ఎలా వచ్చింది? నీ సామర్థ్యం మళ్ళీ చూడాలనుకుంటున్నాను. ఏది ఒక్కసారి కుక్కని మళ్ళీ మనిషిగా మార్చగలవా అని అడిగింది. కోయదొర నవ్వుతూ, నేను అలాంటి మంత్రం నేర్చుకోలేదు. మనుషుల్ని కుక్కలుగా మార్చడం వరకే నాకు తెలుసు. కుక్కని మనిషిగా మార్చాలంటే హేలాపురంలో ఒక సత్రంలో ఉన్నటువంటి ఒక్క బైరాగికే తెలుసు. అతడు నాకు ఆ మంత్రాన్ని చెప్పలేదు అని అన్నాడు. వెంటనే మాట మారుస్తూ, మన పెళ్ళెప్పుడు అని అడిగాడు కోయదొర. ఆ ఇవాళ మంచి రోజే. మా కులాచారం ప్రకారం ముందు చెట్టుకు మొక్కాలి. వెళ్ళి కొన్ని పువ్వులు తే అని అడగగానే వాడు ఆనందంతో మోపెడు పూలు తెచ్చాడు పెళ్లి సంబరంలో. కనకప్రభ కుక్కను ఒక చోట కట్టేసి ఆ పూలతో చెట్టు మొదట పూజించి సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని కూడా అలాగే చేయమంది. పెళ్లి సంబరంలో ఉన్న కోయదొర ఆమె ఎత్తు గ్రహించక సాష్టాంగ నమస్కారం చేశాడు. అతడు అలా పడుకోగానే కనకప్రభ కత్తి ఎత్తి ఒక్క ఏటుకి ఆ కోయదొర తలని నరికేసింది. వాడు చచ్చాక నా అందమే నాకింతటి అపకారాన్ని తెచ్చిపెట్టింది. వెంటనే వేషం మార్చకపోతే చాలా ప్రమాదం అని గ్రహించి మసి పూసుకుని మగవేషం ధరించింది. ఆ తర్వాత కుక్కని కత్తిని పట్టుకుని హేళానగరం చేరుకుంది. ఇక్కడి వరకు కథను చెప్పి మణిసిద్ధుడు కోటప్పతో, గోపాల, ఇక మన ప్రయాణానికి వేలైంది, పద పద అన్నాడు. గోపాలుడు కావిడనెత్తుకొని మణిసిద్ధుడు వెంట నడవసాగాడు. ఆ తర్వాత వాళ్ళు తర్వాత మజిలీ చేరుకున్నారు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాత మజిలీలో రాముడి కథ, వసంతుడి కథ ఏమైందో తర్వాత తెలుసుకుందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలపండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.